నా పేరు తాటి భీష్మ అండి. మాది గారపాడు విలేజ్, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నేను ఒక పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఈ సంవత్సరం కొత్తగా Syngenta వాళ్ళది బ్యాడిగి పది ఎనభై ఐదు అనే ఒక కొత్త రకం వేశాను. Syngenta పది ఎనభై ఐదులో నాకు నచ్చిన గుణం ఏంటంటే ఇది చాలా చిక్కని కాపు, కాయ కూడా బాగా సైజు ఉంది, దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. చెట్టు బాగా హైట్గా పెరిగి సైడు బ్రాంచ్లు బాగా వచ్చి బాగా చిక్కని కాపుతో చేను బాగుంది. కాయ ఫస్ట్ నుంచి చెట్టు చివరి దాకా ఒకటే సైజుగా ఉంది. మిగతా రకాలతో పోల్చుకుంటే ఈ Syngenta పది ఎనభై ఐదు అనే రకానికి వైరస్ చాలా తక్కువ. ఈ రకము పచ్చికాయకి ఎండుకాయకి రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. Syngenta పది ఎనభై ఐదు అనే రకం బ్యాడిగలోనే ఒక సింహం లాంటి రకం.